కృప కలిగిన దేవుడా, నీకే స్తోత్రం, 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 స్తోత్రం. నీకే స్తోత్రం, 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 స్తోత్రం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన కన్న తండ్రి, నేటి దినము తండ్రి, అయా మీరు మాకు ఇచ్చిన ఈ స్థలాన్ని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈ స్థలము ప్రభా నీకు మహిమకరముగాను, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మాకు అందరికీ మీరు కృప చూపించండి. ఈ సన్నిధి నీవు మాత్రమే ఈ సన్నిధిలో మహిమ పొందుదువు గాక. నీవు మాత్రమే ఈ సన్నిధికి అధ్యక్షత వహించుదువు గాక. నీ మాటకే ఇక్కడ ప్రాధాన్యత ఉండును గాక. నీవు మాత్రమే నీ సన్నిధి ఉదయింప చేయుదువు గాక. నీ పక్షాన బలమైన కార్యాలు ఇక్కడ జరిగించుదువు గాక. నీవు మాత్రమే ఘనమైన కార్యాలు జరిగించుదువు గాక. నీ ఆత్మ ఇక్కడ ఉండును గాక. నీ అగ్ని అభిషేకం ఇక్కడ ఉండును గాక. పరిశుద్ధాత్మ అభిషేకం దిగును గాక. నీ ఆత్మ ప్రత్యక్షత ఉండును గాక. నీ శ్రేష్టమైన ఘనమైన ఉద్దేశం జరుగును గాక. అనేకులు బాగుపడుదురు గాక. అనేకులు వచ్చుదురు గాక. వేలాది మందిగా నడుచుదురు గాక. సంకల్పంతో నింపబడును గాక. ప్రణాళికతో జరుగును గాక. ప్రతి కార్యక్రమంలో మీరే ఉందురు గాక. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడుదురు గాక. ప్రతి మనిషిని స్పందించుదురు గాక. ప్రతి ఉద్దేశాలు బలపరచును గాక. సన్నిధి కట్టబడటానికి కృప చూపుదురు గాక. ప్రతి మెటీరియల్స్ మీరు ఇచ్చుదురు గాక. ప్రతి కార్యాలు జరిగించుదురు గాక. నీకే మహిమ కలుగును గాక. నీవు మాత్రం బలమైన కార్యాలు చేదుగాక. ప్రతి మనిషిని మార్చుదువు గాక. ప్రతి త్రాగుబోతుని మార్చుదువు గాక. ప్రతి దుష్టుడిని మార్చుదువు గాక. ప్రతి సహాయం చేయుదువు గాక. ప్రతి రోగాన్ని కొట్టివేయుదుగాక. ప్రతి సాతాను శక్తులను బంధించుదువు గాక. ప్రతి అంధకార శక్తులను బంధించుదువు గాక. చేతబడి శక్తులను పోగొట్టుదువు గాక. ఇక్కడ ఏ కార్యములైనా నీవు మాత్రమే చేయుదువు గాక. ఈ ప్రాంతమంతా నీకు మాదిరిగా నాయన మహిమకరముగా ఉండును గాక. ఈ స్థలము నీది యగును గాక.
అన్ని వాహనముల మీద కప్పుకునే బరకాలు,
ఈ స్థలములో నీవే ఉందువు గాక. కార్యాలు జరుగును గాక. ఈ స్థలం మీద వ్యతిరేక కాడులు విరిగిపోవును గాక. ఈ సేవ మీద వ్యతిరేక కాడులు విరిగిపోవును గాక. ఈ సేవకుడి మీద వ్యతిరేక దాడి కొట్టివేయబడును గాక. ఈ సేవలో ప్రతి ఒక్కరూ ఆత్మపూర్ణ నింపబడుదురు గాక. నీ దర్శనములు చూచుదురు గాక. నీ కార్యములు చూస్తురు గాక.
కేసరి కంపెనీ బరకాలు మా బండి వద్ద అమ్ముచున్నారు.
నీ శక్తితో నింపబడుదురు గాక. నీ బలముతో నింపబడుదురు గాక.
రండమ్మా రండి, మా బండి మీ గ్రామానికి వచ్చింది.
ప్రతి ఒక్కరి మీద నీ ఉదయపు కాంతి ఉంచుదురు గాక.
నెంబర్ 1 బరకాలు, తారబల్లలు మా బండి వద్ద అమ్ముచున్నారు.
ఇది మొదలుకొని ప్రతి కార్యము ఇదిగో ఈ సన్నిధి ద్వారా ప్రతి ఒక్కరు బలపరచబడును గాక.
మా బండి మీ ముందుకు వస్తున్నది.
యేసు నామములో అడుగుతున్నాను పరలోకమందున్న మా కన్న తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు అమ్మా. ఆడవాళ్ళు.